కావాలి, రఘురామకృష్ణరాజుకి మీ ఖాతాలోనే వేసుకోండి అంటే మా సీట్లలో మీరు ఖాతా ఎందుకు చెప్పడం, అది వదిలేయండి అన్నారు.
హ్మ్. హ్మ్. అప్పుడు ఇంకేముంది ఇంకా? హ్మ్.
శ్రీనివాస్ వర్మకి అది ఓకే చేసి ఇప్పుడు ఆ సీటు రఘురామకృష్ణరాజుకి ఏమో ఎంపీ కావాలని ఉంది.
ఇచ్చారు. అవును. హ్మ్.
ఈ గత్యంతరం లేని టైంలో ఎమ్మెల్యే అంటూ ఉండి అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఉండిలో ఇప్పటికి ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే, ఒక మాజీ ఎమ్మెల్యే వాళ్ళే కొట్టుకుంటుంటే ఇప్పుడు మూడు ఈయన.
ఆళ్ళే కొట్టుకుంటున్నారక్కడ. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాంతో రఘురామకృష్ణరాజుకి అయోమయంలో పడ్డాడు ఆయన.
హ్మ్.
ముగ్గురు కొట్టుకుంటే చివరికి అది వైసీపీ గెలిచుద్దాం, ఎంతవరకు గెలవంది 2009 నుంచి ఇప్పటిదాకా గెలవలేదు కదా అక్కడ తెలుగుదేశం తప్ప.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి సీటు పోతుందేమో అని భయపడ్డారు.
హ్మ్.
అందుకని ఆయన వేరే సీటు అడుగుతున్నాడట.
అంటే ఎంపీ సీటు విషయంలో ఏదో క్లారిటీ ఇచ్చింది బీజేపీ అధిష్టానం, శ్రీనివాసవర్మ తప్ప మార్చేది లేదని. కానీ ఎమ్మెల్యే సీటు విషయంలో ఏమన్నా తగ్గుతారా? మారుతారా?
ఎవరు చెప్పారు అసలు మారుస్తామని అక్కడ
మరి ఎలాగా నల్లమిల్లికి ఎలాగ బాబు గారు హామీ ఇచ్చాడు ఆయన ఆల్రెడీ ప్రచారం ఆయనే చెప్పాడు.
చెప్పారా? నల్లమిల్లి చెప్పాడు, నల్లమిల్లి ప్రమాణం కూడా చేశాడు ఇంతకు ముందు ఆ లెక్కనైతే.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి హ్మ్.
చంద్రబాబు చెప్పాడా మనకి?
చంద్రబాబు చెప్పలేదులేండి.
మరి అంటే చెప్పాల్సింది చంద్రబాబు పార్టీనో చెప్పాలి కదా.
అంటే వా హ్మ్. హ్మ్.
పార్టీ చంద్రబాబు చెప్పలేదు.
హ్మ్.
రెండోది అక్కడ ఇంకెవరు కూడా మాట్లాడలేదు, పురంధేశ్వరి చెప్పలేదు.
హ్మ్.
ఎవరు చెప్పకుండా ఆయనకి ఆయన ఇప్పుడు నేను అతను కూడా అన్నాడు, ఉండి అతను కూడా నాకేం చెప్పలేదు బాబు గారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మనం ఏం చేయాలి దానికి?
హ్మ్. హ్మ్. అంటే నేను అలా అయితే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఏం చెప్పలేదు నీ సీటు తీసేస్తున్నామని.
అంతే.
ఆయన ముందు ఫస్ట్ లిస్ట్ లో ప్రకటించేశారు.
కొత్తది లిస్ట్ అనౌన్స్ కూడా చేసింది తెలుగుదేశం పార్టీ.
అవును, బీజేపీ చేసేసుకుంది. హ్మ్.
తన లిస్ట్లో అతని పేరు తీసేసి వేరేది ఇచ్చేసింది కదా అక్కడ.
అవును. చేసేసుకో. అవును. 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 హ్మ్.
అది ఇవ్వకుండా గనక తెలుగుదేశం ఉంటే లెక్క వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.